ఇంకా ఇది ఇక్కడెందుకు?
నువ్వా బ్యాంక్ సుందరి? పొద్దున్నే మేడ దిగి వచ్చేందుకు నా ప్రాణాలు తీయడానికా?
కాదు, ఎలాగో కింద పైన పోర్షన్స్ లో ఉంటున్నాం కదా, కాసేపు కింద మీద పడదామని.
ఏమిటా చూపు? ఏమిటా చూపు? మార్చో. ప్లీజ్ దగ్గర రాకు, ఒంటి మీద టవల్ ఒకటే ఉంది. నీకే చెప్పేది వద్దు.
ఆగో గురు.
వచ్చింది, ప్లీజ్ నో.
ఏం గురు, భయం వేసిందా?
కాదు, అసహ్యం వేస్తుంది. నాకున్నది ఒక్క డ్రెస్సు, ఆ ఒక్క డ్రెస్సు నువ్వు తగిలించుకున్నావు. నువ్వు తగిలించుకున్న ఆ డ్రెస్సు నేను తగిలించుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని తలుచుకుంటేనే.
నన్ను వాటేసుకున్నంత ఫీలింగ్ వస్తుందా? బట్టలేం కర్మ, నువ్వు అంటే నిన్నే కట్టుకుంటాను గురు.
సుందరి వద్దు, నన్ను విసిగించుకు. అవతల నా డ్యూటీకి టైం అవుతోంది. ఇదిగో ఆ బట్టలు పేసే ఇందా.
అక్కర్లేదులే, అది కూడా నువ్వే ఉంచుకో. సింగిల్ డ్రెస్ గాడివి, రాత్రిపూట తొడుక్కోవడానికి బాగుంటుంది. ఇదిగో ఈ కర్ర పట్టుకో. ఇదిగో తీసుకో.
అమ్మో
మొరటాడికి మొగలి పువ్వు ఇస్తే మడిచి ఎక్కడో పెట్టుకున్నాడంట, సరసం కూడా తెలీదు ఏ మనిషి.
వద్దు సుందరి, ప్లీజ్ నన్ను హింసించకు, ప్లీజ్ నన్ను రక్షించు ప్లీజ్.
ఇదిగో తీసుకో. కళ్ళు తెరు మహానుభావా, తెరవమంటుంటే. అన్నీ విప్పుకు తిరగడానికి నేను నువ్వనుకునేంత చీప్ క్యారెక్టర్ని కాదులే. బ్యాంక్ టైం అయింది, వస్తా. గురు నువ్వా? రారా. ఏంటి వాళ్ళు ఎంత ధైర్యం చేసి నాగదిలోకి వచ్చేసావు? రేప్ చేస్తాడు భయమే లేదా?
అది
లేకపోతే నీకే మగతనం గుర్తొచ్చిందా?
అభే, ఇవాళ రిపబ్లిక్ డే కదా, టీవీలో పోలీస్ పెరేడ్ చూపిస్తారేమోనని చూద్దామని.
ఏ గురు, అబ్బా, మరీ అంత డ్యూటీ మైండ్ అయితే ఎలా గురు? ఎదురుగా పడుచు పిల్ల నేనుంటే ఇటు చూడక పెరే చూస్తానంటావేంటి?
అది ఎంతోసేపు లేదు, 10 నిమిషాలే.
అది చూస్తే ఏమొస్తుంది చెప్పు? ఆ 10 నిమిషాల్లో ఎన్నో ముద్దు ముచ్చట్లు తీర్చుకోవచ్చు. రా.
అమ్మో టైం అయిపోయింది, నీతో నాకు కుదరదు కానీ నా దారి నేను చూసుకుంటాను.
వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రావాల్సిన వాడివేలే.
ఏమిటండి అర్జెంటుగా చదువుతున్నారు? ఏదో పుస్తకం?
ఇదా వినాయక చవితికి సత్యనారాయణ వ్రతానికి ఎలాగైతే పూజా విధానం పుస్తకాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ పెద్ద మనిషి ఒక ఆయన మొదటి రాత్రి పద్ధతుల గురించి ప్రత్యేకంగా ఇందులో రాశాడు. ఇంకో కొన్ని పేజీలు ఉన్నాయి, కూర్చో వచ్చేస్తాను. అయ్యో దాన్ని అలా పారేస్తావేంటి సీత? మొట్టమొదటిసారిగా నా జీవితంలో సొంత డబ్బు పోసుకుంది తెలుసా?
చాలండి, పుస్తకాలు చదివే సంసారం, టీవీలు చూసి వ్యవసాయం చేస్తే తెల్లారినట్టే. ముందు పాలు తాగండి.
Stop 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 Sita stop. అంతకంటే ముందు తినవలసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ఏమిటండి ఇవన్నీ?
ఇవే ఈ రెండు పళ్ళాలు, ఒకటి మాకున్న పరువు, రెండోది మాకున్న ప్రతిష్ట. ఇవన్నీ మా చిన్న తరహా తెలుగు వర్తక సోదరులు మనకు సమర్పించుకున్న కానుకలు. అసలు ఇవన్నీ ఏం చూసావు, నేను బజార్లో అడుగు పెట్టానంటే దెబ్బకు తోపుడు బళ్ళ వాళ్ళు గజగజలాడిపోతారు తెలుసా
అని మీరు అనుకుంటున్నారు. అంతేగాని మిమ్మల్ని చూడగానే మళ్ళీ దాపరించాడు అని అనుకునే వాళ్ళని, మిమ్మల్ని పురుగుల్లో చూసేవాళ్ళని మీరు గమనించరు.
నువ్వు పొరపాటు పడుతున్నావు సీత, నేనంటే వాళ్ళకి చాలా ఇదనమాట.
ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు ఒక్కసారి వాళ్ళ మొహాల్ని చూపుని గుర్తుకు తెచ్చుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది ఆ ఇదికి అర్థం ఏమిటా అని.
మోకానికి పోజు ఒకటి. సిగ్గులేని బతుకు.
ఆడుకు తినేస్తా ఆకుపక్షి. మో మో అంటే ఇంత కడుపులో పెట్టుకున్నారనమాట. అయితే రేపే వాళ్ళు పని చెప్తాను.
వద్దండి, వాళ్ళనే వనద్దు. అసలు రేపటి నుంచి మీకు ఈ సంపాదనే వద్దు.
అలా వచ్చావా? ఓకే, అయితే ఇవాళ నుంచే వద్దు. కొండ్రై.
అమ్మా తప్పిసావు గిరీశు.
అమ్మా
అమ్మా అయ్యో
సారీ అడుకుంట్లు, నీకు నీ ప్యాంట్ ఒకటే లూసు, అది ఏమిటో నా సైకిల్కి అన్నీ లూస్ అయ్యా. దెబ్బలేమన్నా తగిలే?
దెబ్బలు దేవుందిలే గురు, ఈవేళ తగులుతాయి రేపు పోతాయి. కానీ నువ్వు పడబోయే బాధ తలుచుకుంటుంటే నా గుండె తరుక్కుపోతుంది.
ఏమిటి గురు ఏమైంది? ఎస్ఐ గారు ఇవాళ ఏమన్నా రెచ్చిపోయి ఉన్నారా? నేను లేటుకు వచ్చానని నన్ను వాయించేస్తారంటావా?
అదేం కాదు, అయినా పాడు మాట నా నోటితో చెప్పలేను కానీ లోపలికి వెళ్ళి తెలుస్తుందిగా.
ఏమైంది గురు? ఏమైంది గురు? ఏమైంది గురు?
ఏం చెప్పమంటావు గిరీశం, నీకు చెప్పాలంటేనే నోరు రావడం లేదు.
రే, అందరూ అలా ఫీలింగ్లు పెట్టకపోతే నోరు తెరిచి చెప్పొచ్చు కదా. నన్నేదో ఉద్యోగం నుంచి తీసేసినట్టు, నేనేదో మర్డర్ కేసులో ఇరుక్కున్నట్టు. రే, ఆ చూపులేమిట్రే?
గిరీశం, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
గిరీశం, నిన్ను ఎస్ఐ గారు గదిలోకి రమ్మంటున్నారు.
చంద్ర దేవుడు, మరి ఏడుకుంటాడు కానీ అలా చెప్పి చచ్చాడే. ఎస్ఐ గారు ఇవాళ పెళ్ళంతో తగుపడుచుంటాడు. ఇవాళ నాకు వాయింపుడు కాయనరా నాయనో. సీత, సీత, నువ్వెంత మంచిదానివి సీత.
ఆఫీసులో పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు.
పాదాభివందనాలు మాత్రం చేసుకోవచ్చు కాబోలు.
మీరేమైనా మాట్లాడాలనుకుంటే సాయంత్రం బంగ్లాకొచ్చి మాట్లాడండి.
అమ్మా, పళ్ళ రసం తీసుకురమ్మంటారా అమ్మా?
నాకేం అక్కర్లేదు, ఆయనకి మంచినీళ్ళు కావాలట, తీసుకెళ్ళివు.
రండి బాబు, మంచినీళ్ళు తాగుదురు కానీ.
103, 406, 802. నేను కలెక్టర్ మొగుండయ్యాను. రేపటి నుంచి ఉద్యోగం మానేస్తున్నాను. ఏమిటా కలెక్టర్ బ్రదరు, నువ్వు ఇక్కడ ఉన్నావు ఏమిటి? ఏమిటా చూపు? నా మాట మీద నమ్మకం లేదా? కొత్త కలెక్టర్ ఎవరు అనుకుంటున్నావయ్యా? నీ చెల్లెలు. ఇదిగో, ఇక మన ఇద్దరు లెవెలే మారిపోయిందయ్యా. నువ్వు కలెక్టర్ అన్నవి, నేను కలెక్టర్ మొగుడిని.
పలానావిడ మొగుడుగానో పలానావిడ అన్నగానో బతకాల్సిన కర్మ నాకు లేదు. చిన్నదో పెద్దదో నాకు ఉద్యోగం ఉంది, నాకు సొంత బతుకుంది. అసలే చెత్త ఊడ్చే పనిలో ఉన్నాను, తొందరగా తప్పుకో, లేకపోతే నిన్ను కూడా ఊడ్చేయాల్సి వస్తుంది.
బాగా ఊడ్చుకో, మిస్టర్ మున్సిపాలిటీ అని పేరు తెచ్చుకో. వస్తా.
ఇది కలెక్టర్ అమ్మ అన్నైతే మరి మన కోటాలకు ఎట్టా వచ్చినట్టు?
సీత, సీత,
ఎవర్రా అది? బుద్ధి జ్ఞానం లేకుండా కలెక్టర్ని పేరెట్టు పిలిచి ఆ బడుద్దా ఎవరు?
నాన్న,
ఎవర్రా అంటే మాట్లాడరే.
నాన్న నువ్వా ఇక్కడున్నావు ఏమిటి?
కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుందామనరా. అమ్మా కలెక్టర్ అమ్మ తల్లి, నా కొడుకు దొంగ దౌర్భాగ్యపు సన్నాసి వెధవా, వాడు అవడానికి కానిస్టేబుల్ అయినా వాడికి చాలా నిక్కుంది, వాడు కన్న తల్లిదండ్రులను వదిలేశాడు, పెళ్ళాన్ని కూడా వదిలేశాడు. ఆ అక్కుపక్షి వెధవకి ఇంత గడ్డి పెట్టి వాడిని దారిలో పెట్టమ్మా అని అడుగుతామనరా. ఏ నీకైనా అభ్యంతరమా?
నాన్న, కలెక్టర్ ఎవరు అనుకుంటున్నావు?
నాకు తెలుసురా కొడుక, ఆ ఏడు కొండల వాడికి తలనీలాలు మొక్కుకుని తీరా కొండ మీదకి వెళ్ళిన తర్వాత మూడు కత్తిర్లు ఇచ్చే తింగిరి వెధవా నాకు బాగా తెలుసురా. అసలు ఆడదంటే ఏమనుకున్నావురా? నువ్వు కొంగు పట్టుకోగానే నిన్ను ప్రేమించేయాలా? నీ గంగవరలెత్తి ఇంట్లోంచి బయటకు పొమ్మంటే నోరు మూసుకోవాలా? మళ్ళీ నీకు ప్రేమ పుట్టుకురాగానే పరిగెత్తుకొచ్చి నిన్ను కౌగులించుకోవాలరా గాడిద కొడక అని తిట్టాలుంది. కానీ మళ్ళీ ఆ తిట్టు నాకే తగులుతుందని బాధగా ఉందిరా గాడిద. అమ్మా ఈ తిట్టు బెటర్గా ఉందిరా.
అది కాదు నాన్న.
ఏది కాదురా, ఏడో నెలలోనే ఎదురుకాలతో పుట్టేసిన యాబ్రాసపు సుంట, 25 ఏళ్లు పెరిగిన పెంట, నా ఒళ్ళు మండిందంటే నిన్ను కాల్చుకు తింటా, ఇంకా నాకు ఒళ్ళు కాలిందంటే ఆ ఏనుగు తొండానికి కోడి కుక్కిలే వేయిస్తా. ఏ మొహం పెట్టుకుని నేను మొగుడంటూ వచ్చావురా? పెయింట్ పోయిన పోస్టల్ డబ్బాలకి మొహం నువ్వును. నీలో ఏమాత్రమైనా సిగ్గు అభిమానం మిగిలిందంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా గుమ్మంలోంచి బయటికి పో. పో.
అయ్యా తప్పండి అయ్యా, మా పని మీరు చేస్తానండి అయ్యా, అమ్మగారు నా ఉద్యోగం కూడా కొడతారండి అయ్యా.
సీత, మా నాన్న మాటలు నమ్మకు. ఆయన ఉత్త తెక్క శంకరయ్య నీకు ముందే చెప్పానా? ఒక్క తెక్కేమిటి, BP, sugar, heart attack, piles ఇంకా చాలా ఉన్నాయి తెలుసా? ఎవరైనా సుఖపడితే చూడలేడు, ఉట్టి ఏడుపు గుట్టు మనిషి. సరిగ్గా చెప్పాలంటే గడ్డి వాము దగ్గర కుక్క టైప్ అనుకో. అతను తిండు, ఇంకోడిని తినేవాడు. ఇలాంటి పనులు చేస్తుంటేనే ఎవడో ఒకడు దవడ వాయి కొట్టాడు, అప్పటి నుంచి అది అలా వాచిపోయింది. నేను కూడా రెండో దవడ వాయి కొట్టి బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటే కొడుకును కదా, కొట్టలేకపోయాను.
అమ్మా సీత,
నాన్న,
ఏరా సుపుత్ర,
నాన్న నువ్వా? ఇప్పుడే వచ్చావా? అదే నీ గురించే బాగున్నావా అని అడుగుతున్నాను అంతే.
వింటున్నారా అమ్మా? వీళ్ళ లెక్చర్ నేను వింటాను కానీ నువ్వు లోపలికి వెళ్ళి పని చూసుకోమ్మా. వెళ్ళమ్మా. ఏరా నాకు తిక్క, ఆ మాటకు వస్తే నీకు తిక్కరా, నీ ఎస్ఐకి తిక్క, నీ ఎస్పీకి తిక్క, ఇంకా చెప్పాలంటే నీ ఐజీకి తిక్క. నా దవడ పగల కొడతావురా, చెప్పుచ్చు కొడతాను నా కొడక.
నాన్న నేను నీ కొడుకునా?
బాయ్.
ఆగరా, ఆటో పెట్టుకున్నావంటే డిక్కీలో నుంచి డొక్కలో పొడుస్తాను రే. మళ్ళీ వచ్చావంటారా బిళ్ళ? లోపలికి వెళ్ళి పని చేసుకోబా.
క్షమించండి అయ్యా, నాదో చిన్న డౌట్ అండి అయ్యా, అడగమంటారండి అయ్యా? భారతంలో భీష్ముడికి సంసారము పెళ్ళాం పిల్లలు లేకుండా పోవడానికి కారణం వాళ్ళ నాన్నే కదండి అయ్యా. ఈ కాలంలో కూడా అలాంటి తండ్రులు ఉంటారండి అయ్యా?
ఎందుకుంటారయ్యా, నేను లేను.
సత్యం చెప్పారండి అయ్యా. మరొక్క మాట అండి అయ్యా, కలెక్టర్ గారి పక్కన కూర్చోవలసిన మీరు డిక్కీ లెవెల్కి దిగజారిపోయారంటే నా గుండె తరుక్కుపోతుందండి అయ్యా.
నువ్వుట్రా, అర్ధరాత్రి ఆవాల్లో మట్టి గడ్డలు ఏరుకునే నా కొడక, అడుక్కు తినేవాడి చేతుల్లో చిప్పలెత్తుకుపోయా నా కొడక, చావురా చావు నిన్ను. ఒరే గుర్ఖ, ఈ దౌర్భాగ్యుని తీసుకెళ్లి గేట్ అవతల చెత్తకుండీలో పారే.
అచ్చా సాబ్.
ఏ టైరో టైరో టైరో.
అమ్మా వెళ్ళండి అమ్మా, వెళ్ళండి అమ్మా.